నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కాశ్మీర్లో జరిగిన, పెహల్గాంలో జరిగిన టూరిస్టులపై ఉగ్రవాద దాడిని ఖండిస్తూ MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మృత వీరులకు కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు. అనకాపల్లి జిల్లా v.మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ ఉద్యోగుల సమాఖ్య, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో చీడికాడ అరుంధతి సభ్యులు ఎస్సీ కాలనీ నుంచి చీడికాడ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్ళి మానవహారాన్ని చేపట్టారు. ఉగ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం కొవ్వొత్తులతో నిరసన తెలిపి 2 నిమిషాలు మౌనం పాటించి మృతుల కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మూర్త శ్రీనివాస్, MSP పార్టీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ఏల్సూరి గట్టీలు, MRPS అనకాపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు గొటివాడ సామ్రాట్, రావాడ దేవుడు, రావాడ రాము, కడితి రాంబాబు, పరదేశి నాయుడు, మాజీ సర్పంచ్ కంటిపాపు అచ్చియ్య, చిన్ను అప్పారావు, డాక్టర్ బాబు జగజ్జీవనరావు యువజన సేవా సంఘం కేజీపురం సభ్యులు, అరుంధతీయ సేవా సంఘం చీడికాడ సభ్యులు, ఆయా గ్రామాల సభ్యులు, కార్యకర్తలు భారీ స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి అమరులయ్యారో వాళ్ళందరికీ నివాళులు అర్పించండి అని చెప్పేసి ఒక మరి ప్రణాళిక అనేది రూపొందించారు. మరి దాని సందర్భంగా ఈరోజు అనకాపల్లి జిల్లా మరి మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలంలో మరి MRPS, అలాగే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అలాగే మహాజన్ సోషలిస్ట్ పార్టీ, అలాగే మాదిగ ఉద్యోగుల సంఘం, అలాగే మాదిగ మహిళా సంఘం, మాదిగ వికలాంగుల సంఘం అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన భారతదేశంలో మరి అటువంటి చర్యలు జరగకుండా మరి మన భద్రతా బలగాలు సిద్ధంగా ఉండాలని, మరి అమరులైన ఆ కుటుంబాలకి వారి శాంతి కలగాలని మనందరూ కూడా 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. దయచేసి ఎక్కడ నిలబడిన వాళ్ళు అక్కడే మాట్లాడుకుంటా మరి ఫోన్లో కట్టేసి నిశ్శబ్దంగా 2 నిమిషాలు చెప్పులు విడిచి మౌనం పాటించాలని ఈ దేశం కోసం మరి కోరుతున్నాం.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।